సివిల్స్లో తొలి 100 ర్యాంకర్లలో ఐదుగురు తెలుగువారే. 2024 సివిల్స్కు తెలుగు రాష్ట్రాల నుంచి ఎంపికైన అభ్యర్థుల వివరాలు చూసినట్లయితే, చిట్టబోయిన సాయి శివాని, వరంగల్, 11వ ర్యాంక్. బన్నా వెంకటేష్, 15వ ర్యాంక్, శ్రీకాకుళం జిల్లా. రావుల జయసింహారెడ్డి, వరంగల్ జిల్లా, 46వ ర్యాంక్. 62 ర్యాంకు చింతకింది శ్రవణ్ కుమార్ రెడ్డి, షాద్నగర్. 68వ ర్యాంక్ సాయి చైతన్య జాదవ్, ఉట్నూరు. 110 ర్యాంక్ ఎన్ చేతన్ రెడ్డి. 119 చెన్నంరెడ్డి శివగణేష్ రెడ్డి, కడప. 146 చెల్ల పవన్ కళ్యాణ్, అచ్చంపేట. నెల్లటూరి శ్రీకాంత్ రెడ్డి, 151వ ర్యాంకు. నెల్లూరు సాయి తేజ, 154వ ర్యాంకు. కొలిపాక కృష్ణసాయి, 190 ర్యాంకు. బొల్లం ఉమామహేశ్వర్ రెడ్డి, 221వ ర్యాంక్. 25వ ర్యాంకు అన్ను కౌశిక్ నరసింహ, హైదరాబాద్. 231వ ర్యాంక్ ఖమ్మం జిల్లాకు చెందిన చరణ్ తేజ్ నరసింహశెట్టి. 232వ ర్యాంక్ పోలా ధనుష్. 233 విజయలక్ష్మి. 255 పోతరాజు హరిప్రసాద్, హన్మకొండకు చెందిన పోతరాజు హరిప్రసాద్. 298 సాయి కిరణ్, మన్ననూరు, నాగర్ కర్నూలు. 316 కె శ్రీనివాస్ కీర్తిరెడ్డి, శ్రీనివాస కీర్తిరెడ్డి. 350 ర్యాంకు ములగాని ఉదయకృష్ణారెడ్డి, ముల్లపాలెం, ప్రకాశం జిల్లా. మాసమ్మగారి పవన్ కుమార్ రెడ్డి, 375 ర్యాంకు. 392 ర్యాంకు శ్రీను జస్వంత్ చంద్ర. 432 యశ్వంత్ నాయక్, నాగర్ కర్నూలు. రాపర్తి ప్రీతి, 451, హైదరాబాద్. పోతపురెడ్డి భార్గవ్, 455 ర్యాంకు. Are Madhavi, 446 rank. J Bhanuprakash, 523. 544 A Madhu. Bonthala Sai Vinod Kumar, 577 rank Bonthala Sai Vinod Krishna, Nellore జిల్లా. 591 అంబటి యామిని లక్ష్మీదేవి, నరసరావుపేట. 605 దిలీప్ కుమార్, ఎల్ దయానంద సాగర్, 615. 647 గుబ్బల ఏఆర్వి సూర్యతేజ. 681 దోనెపూడి విజయబాబు. 697 నాగరాజు నాయక్. 700 ఎం వెంకటేష్ ప్రసాద్ సాగర్. 722 ఏజీవి నరేష్. 797 పెండెం ప్రత్యూష్. 798 శనివారపు సాయి భార్గవ్. 799 తొగరు సూర్యతేజ. 814 గంగాధరి విక్రమ్. 856 బెండకూరి మౌర్య. 863 బల్లికుర వెంకట రమ్యజ్ఞ.
892 వడ్డాది సాయి రోహన్, 915 కోకా ప్రియత మనోహర్, 918 కార్తీక్ గోకమల్ల, 934 గోకమల్ల ఆంజనేయులు, 938 బానోత్ శ్రీనికేష్ నాయక్, 949 రామ్టెంకి సుధాకర్, 951 చదలవాడ శ్రావణ సౌమ్య, 975 సాయి మోహిని మానస, 976 జి రశ్మి, 988 సాయి రమేష్. మొత్తం 1000 మందిలో 52 మంది తెలుగువారు ఎంపికయ్యారు.